ఉమ్మడి పాలమూరు జిల్లాలో గంజాయి, ఆల్ఫాజోలం లాంటి మాదక ద్రవ్యాల సంస్కృతి విస్తరిస్తోంది. రెండు మూడేళ్ల కిందటితో పోల్చితే ఉమ్మడి జిల్లాలో గంజాయి, ఆల్ఫాజోలం పట్టుబడుతున్న కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ లాంటి ప్రాంతాల నుంచి గంజాయిని గుట్టుచప్పుడు కాకుండా తీసుకువచ్చి పాలమూరు జిల్లాలో విక్రయిస్తున్నారు. పోలీసుల వాహనాల తనిఖీల్లో అనుకోకుండా నిందితులు పట్టుబడుతున్నారు. అధికారులు దృష్టి పెట్టకపోతే మహమ్మారి వేగంగా విస్తరించే ప్రమాదం కనిపిస్తోంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పెరుగుతోన్న గంజాయి, ఆల్ఫాజోలం కేసులు కలకలం రేపుతున్నాయి. కర్ణాటక, మహారాష్ట్ర, హైదరాబాద్ నుంచి పాలమూరుకు గంజాయి రవాణా చేస్తూ నిందితులు పట్టుబడుతున్నారు. కిలోల మొత్తంలో గంజాయి తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి గంజాయిని విక్రయిస్తున్నారు. పాలమూరు జిల్లాల్లో పనిచేసే ఇతర రాష్ట్రాల కార్మికులు, దినసరి కూలీలు, విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని విక్రయాలు సాగుతున్నాయి. పోలీసులకు సమాచారం ఉన్న చోట దాడులు చేసి నిందితులను పట్టుకుంటున్నారు. కానీ చాలా చోట్ల గంజాయి వినియోగం చాపకింద నీరులా క్రమంగా విస్తరిస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లాలో సాగు చేస్తూ పట్టుబడ్డ కేసులు కూడా ఉండటం క్రమంగా పెరుగుతోన్న గంజాయి సంస్కృతికి అద్దం పడుతోంది. మహబూబ్ నగర్ జిల్లాలో ఈ ఏడాదిలో మహబూబ్ నగర్ పట్టణం, గ్రామీణం, బాలనగర్, జడ్చర్ల, రాజాపూర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో సుమారు పదిహేను గంజాయి కేసులు నమోదయ్యాయి. ఇరవై నాలుగు మంది అరెస్టయ్యారు. రెండు కిలోల గంజాయిని పట్టుకున్నారు. అడ్డాకల పరిధిలో రెండు కిలోల ఆల్ఫాజోలం పట్టుబడింది. ఐదుగురు అరెస్టు కాగా ఇద్దరు పరారీలో ఉన్నారు. గతేడాది గంజాయి కేసుల సంఖ్య ఏడే కాగా ఈసారి ఆ సంఖ్య రెట్టింపైంది. జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో పోలేపల్లి సెస్ సహా పరిశ్రమల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే కార్మికులే లక్ష్యంగా గంజాయి విక్రయాలు జరుగుతున్నాయి. ఇవే కాకుండా కళాశాల యువత సైతం గంజాయికి బానిసలవుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో ఈ ఏడాది ఏడు కేసులు నమోదయ్యాయి. ఇరవై ఆరు మంది అరెస్టయ్యారు. రెండు కిలోలకు పైగా గంజాయి పట్టుబడింది. నిరక్షరాస్యులైన కూలీలే లక్ష్యంగా విక్రయాలు సాగుతున్నాయని పోలీసులు చెబుతున్నారు. వెనకబడిన పాలమూరు జిల్లాలో గంజాయి, ఆల్ఫాజోలం లాంటి మాదక ద్రవ్యాల వినియోగం క్రమంగా పెరుగుతోందని నమోదవుతున్న కేసులను బట్టి అర్థమవుతోంది.
ముఖ్యంగా వీళ్ళందరూ కూడా చిన్న చిన్నటువంటి లేబర్ పని చేసుకునేటటువంటి వాళ్ళే ఉన్నారు. ఎవరు కూడా చదువుకున్న వాళ్ళైతే ఎవరు కూడా లేరు దీంట్లో. సాధ్యమైనంత వరకు అందరూ కూడా లేబర్ పని చేసుకునే వాళ్ళు, టాపీ మేస్త్రీలు, అదేవిధంగా అడ్డం మీద లేబరు పని చేసుకునే వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరికీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు హైదరాబాద్ నుంచి, ధూల్పేట నుంచి తీసుకొచ్చి గంజాయిని ఇక్కడ పనిచేసేటటువంటి వర్కర్లకు చాలామంది సరఫరా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళలో కొంతమందిని ఐడెంటిఫై చేసినాం, ఇప్పటికి కొంతమందిని అరెస్ట్ చేసినాం, ఇంకా కొంతమంది అరెస్ట్ చేయాల్సినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. ఐడెంటిఫై చేసినాం, అరెస్ట్ చేస్తాం.
నారాయణపేట జిల్లా కృష్ణా పోలీస్ స్టేషన్ పరిధి కున్సి గ్రామ శివారులో ఇటీవల పోలీసులు వాహన తనిఖీలు చేపట్టగా రెండు బైకులపై ఐదుగురు అనుమానాస్పదంగా కనిపించారు. అదుపులోకి తీసుకుని విచారిస్తే గంజాయిని అక్రమంగా నారాయణపేట జిల్లాకు రవాణా చేస్తున్నట్లు తేలింది. తీగలాగితే అదే రోజు కృష్ణా రైల్వే స్టేషన్ వద్ద మరో ఐదుగురు నిందితులు పట్టుబడ్డారు. వీరంతా మహారాష్ట్ర సోలాపూర్, కర్ణాటక రాష్ట్రం యాదగిరి జిల్లాల నుంచి తెలంగాణకు చిన్న చిన్న ప్యాకెట్లలో గంజాయిని సరఫరా చేస్తున్నారు. ఈ కేసులో మొత్తం పది మందిని అరెస్టు చేయగా వారిలో ముగ్గురు నారాయణపేట జిల్లాకు చెందిన వాళ్లు కాగా నలుగురు కర్ణాటక, ముగ్గురు మహారాష్ట్ర సోలాపూర్కు చెందిన వాళ్లు ఉన్నారు. వారి నుంచి పన్నెండు కిలోల గంజాయి, రెండు మోటార్ సైకిళ్లు, పదివేల నగదు, పది మొబైల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఏడాది మక్తల్, ఉట్కూరు, నారాయణపేట పట్టణం పరిధిలో మొత్తం ఐదు కేసులు నమోదు కాగా అన్ని కేసుల్లోనూ ఇతర రాష్ట్రాల నుంచి నారాయణపేట జిల్లాకు గంజాయి రవాణా అవుతున్నట్లుగా తేలింది.
అక్కడ ఐదుగురిని పట్టుకున్నాము. టోటల్ టెన్ పీపుల్ని మనం పట్టుకోవడం జరిగింది. తర్వాత అనలైజ్ చేయగా ఇది ఒక అంతర్రాష్ట్ర గ్యాంగ్ అన్నట్టు మనకు తెలిసింది. నారాయణపేటకు చెందిన నలుగురు, అలాగే పక్కన రాష్ట్ర కర్ణాటక యాదగిరి జిల్లాకు చెందిన నలుగురు, అలాగే మహారాష్ట్ర షోలాపూర్కు చెందిన ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు రెండేళ్ళ నుంచి కూడా ఒక సపరేట్ ముఠాగా ఏర్పడి మహారాష్ట్రలో వాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే పెద్ద మొత్తాన్ని కలెక్ట్ చేస్తూ అక్కడి నుంచి షోలాపూర్లో డిస్ట్రిబ్యూషన్ సెంటర్గా ఏర్పడి తర్వాత అక్కడి నుంచి యాదగిరి, అలాగే నారాయణపేట్ ఇట్లా వివిధ జిల్లాకి సరఫరా చేసే ఒక గ్యాంగ్గా తయారయ్యారు. రెండేళ్ళ నుంచి కూడా చాలాసార్లు వీళ్ళు ఈ ఆపరేషన్స్ అంటే పెడ్లింగ్ ఆఫ్ డ్రగ్స్ని చేశారు.
వనపర్తి జిల్లాలో జిల్లా కేంద్రంలోని పాత మార్కెట్ వద్ద రెండు నెలల కిందట రెండు కిలోల గంజాయి పట్టుబడింది. అక్టోబర్లో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు బస్సులో తరలిస్తోన్న గంజాయిని పోలీసులు పక్కా సమాచారంతో పెబ్బేరులో పట్టుకున్నారు. వనపర్తి జిల్లాలో ఈ ఏడాది ఎనిమిది కేసులు నమోదు కాగా ఇరవై ఐదు మంది అరెస్టయ్యారు. సుమారు ఆరు కిలోల గంజాయి పట్టుబడింది. చదువుకుంటోన్న యువత, విద్యార్థులే లక్ష్యంగా వనపర్తి జిల్లాలో గంజాయి విక్రయాలు సాగుతున్నట్లుగా తెలుస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లా పరిధిలో గద్వాల పట్టణంలోనే మూడు కేసులు నమోదు కాగా రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నలుగురు అరెస్టయ్యారు. గట్టు పోలీస్ స్టేషన్ పరిధిలో సాగు చేసిన తొమ్మిది మొక్కల్ని గుర్తించి ఒకరిని అరెస్టు చేశారు.